ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 92వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 10 నామాలతో కీర్తించబడ్డాడు. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజితః సర్వసహో నియంతా నియమో యమః. ధనుర్ధరః, ధనస్సును లేక వింటిని ధరించు వారిని ధనుర్ధరులు అని అంటారు. ధనుర్ధరులలో మొదటివానిగా చెప్పదగినవాడు శ్రీరాముడు, కోదండరాముడు. శ్రీ విష్ణువు ధరించిన ధనుస్సు పేరు శార్ఙ్గం. శివుని విల్లు పేరు పినాకిని. పరశురాముడు, అర్జునుడు మొదలగు వారందరూ ధనుర్ధారులే. ప్రణవో ధనుః అనుటచే ప్రణవం అనగా ఓంకారం. ఓంకారమే ధనస్సన్నది మరొక భావం. ప్రణవో ధనుః శరోహ్యాత్మ బ్రహ్మత్తల్లక్ష్యముచ్యతే అన్నది పారమార్థిక వివరణ. ప్రణవమే ఓంకారం. ఆ ప్రణవం ధనస్సుగాను, ధనస్సునందు సంధించు బాణం ఆత్మ. దీని గురి లక్ష్యం పరమాత్మ. ఓంకార సాధనే ధనుర్ధరః. వ్యక్తమగు ప్రణవ సాధన చేత అవ్యక్త పరమాత్మానుభూతి సాధించుట అన్నది ధనుర్ధారణం. దేవతాపరంగా ధనస్సును ధరించుట అనగా ధర్మరక్షణ, దుష్ట శిక్షణ. సూర్యపరంగా వర్షమును కురిపించుట. ఈ క్రమంలో దుష్ట శిక్షణ, పరమాత్మానుభూతికి కారణమగు ధనుర్ధారి శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం ధనుర్వేద. ధనుస్సుకు సంబంధించిన జ్ఞానాన్ని ప్రసాదించున్నది ధనుర్వేదం. వేదములు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. ఈ నాలుగింటిలో అథర్వణ వేదానికి ఉపవేదం ధనుర్వేదంగా చెప్పబడింది. కొందరు యజుర్వేదమునకని కూడా చెప్పుదురు. పరమశివుడు ధనుర్వేదమునకు మూలమని పురాణముల వాక్కు. విశ్వామిత్రుడు శివుని మెప్పించి ధనుర్వేదం గ్రహించనని రామాయణం. ఆయుధ విజ్ఞాన శాస్త్రమే ధనుర్వేదం. శ్రీరాముడు ధనుర్వేదంచే రావణాసురుని వధించాడు. లోకమందు ధర్మరక్షణ, సాధుజన రక్షణకు ధనుర్వేదం చాలా ఉపయోగపడింది. త్రేతా ద్వాపర యుగాలలో ధనుర్వేద ప్రాముఖ్యం ప్రధానమైనది. శత్రు సంహారం అంతయు ధనుర్వేదంపై ఆధారపడి ఉండినదనుటకు రామాయణాది పురాణాలే సాక్షి.
పరశురాముడు, ద్రోణుడు, భీష్ముడు, శ్రీరాముడు, అర్జునుడు ధనుర్విద్యలో ప్రముఖులు. ఇట్టి ధనుర్వేద స్వరూపుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. తదుపరి నామం దండః. శిక్షించు విధానమే దండనం. దండో దమయితామస్మి అని గీతావాక్యం. దండించు వారి యందుగల దండించు శక్తి పరమాత్మ శక్తి. సర్వత్రా నిండియున్న శక్తులు ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు. ఈ శక్తులు లేని భావం కానీ క్రియ కానీ ఉండదు. దీనినే దుర్గా సప్తశతి యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అని వివరించింది. పరిపాలనా విభాగములందు దండనీతి అన్నది ఒకటి. దీనిచే పాలనయందు పౌరులందు ధర్మంపై గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఇట్టి ధర్మస్వరూపుడగు శ్రీ మహావిష్ణువుకు నమస్కారములు. తదుపరి నామం దమయిత. దమమనగా శిక్షించుట అని అర్థం. విశ్వమను వ్యవస్థను నడిపించువాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు. సాత్విక భావాలతో పాటు తామస భావాలు కూడా ఉండుట సహజం కదా. సాధుజనులు సాత్విక భావాలకు, దుర్మార్గులు రాక్షసులు తామస భావానికి సంకేతం. సాత్వికులు ధర్మాన్ని నిలబెట్టదలిచినప్పుడు తామసులు అడ్డు తగులుచుండుట సహజం. అట్టివేళల అందు తగిన అవతారములను ధరించి రాక్షసులను శిక్షించుట జరిగింది. మీనావతారమందు సోమకుని, నరసింహుడై హిరణ్యకశిపుని, పరశురాముడై అహంకారపూరిత రాజులను, శ్రీరామునిగా రావణాసురుని, శ్రీకృష్ణుడై కంసాది రాక్షసులను చంపి భూమిని సంతోషపరిచాడు పరమాత్మ. ఈ క్రమంలో తన దండనీతిని ప్రదర్శించిన పరమాత్మ శ్రీ మహావిష్ణువుకు నమస్కారములు. తదుపరి నామం దమః. తనదగు దండనీతి ద్వారా విశ్వ వ్యవస్థకు కీడు చేయు వారిని నిగ్రహించి విశ్వమును చక్కచేయు పరమాత్మ దముడుగా పేరుగాంచాడు. దమమనగా నిగ్రహమని అర్థం. నిగ్రహమనగా విశ్వపరమగు శక్తులను వారి వారి స్థానములందు నియమించి వారి పనితీరును పరిశీలన చేయుట. సూర్య చంద్ర నక్షత్రములు వారి వారి విధులను చక్కగా చేయుచున్నారా లేదా అను విషయాన్ని గమనించుట. గుణత్రయములు పంచభూతములు వారి వారి విధులందు చక్కగా ప్రవర్తించుచున్నాయో లేదో అని సమీక్షించుట. ఈ క్రమంలో సృష్టి నియమాలను ప్రవర్తనలను తన ఆధీనంలో ప్రవర్తింపజేయు విశ్వశాసనకర్తయగు శ్రీ మహావిష్ణువు దమః దముడు. తదుపరి నామం అపరాజిత.
అన్ని విధముల అన్ని రంగములందు ఓటమిని ఎరుగకుండుటయే అపరాజితం. ఓటమి అన్నది లేని పరమాత్మ అపరాజితుడు. విశ్వంలోని రాగద్వేషములు, జరారోగ మృత్యువాదులు, జననాది ఆరు వికారములు పరమాత్మను సమీపించుటకే భయపడతాయి. రావణ కుంభకర్ణాది రాక్షసులను జయించిన పరమాత్మ అజేయుడు. ఒక ముహూర్త కాలమున తానొక్కడే ఖరదూషణాదులను 16,000 రాక్షసులను అంతం చేసిన మహావీరుడు. ఈ క్రమంగా ఓటమినే ఎరుంగని పరమాత్మ శ్రీ మహావిష్ణువు అపరాజితుడు. తదుపరి నామం సర్వసహ. సర్వమును సహించువాడు, అన్ని విధముల సమర్థుడు పరమాత్మ. సృష్టి స్థితి లయములందును, సమస్త భువనములను పోషించుటయందు, సర్వచరాచర విశ్వపాలనయందు పరమాత్మ సర్వసమర్థుడు. ఎటువంటి వికారములకు అందక నిత్యశుద్ధుడు పరమాత్మ. ఎన్ని నదులు తనలో వచ్చి చేరినను సముద్రుడు ఎట్టి మార్పు లోనుకాక తనకు తానై ఉంటాడు. ఈ రీతిగా పరమాత్మ ఎన్ని అవతారములు ఎత్తినను, మరెన్ని అనుభూతులకు లోనైనను ప్రతిస్పందించక తన సహజత్వం వీడక ప్రకాశించువాడు పరమాత్మ. ఎటువంటి ప్రకృతి పరమగు వికారములకు లోనుగాని పరమాత్మ శ్రీ మహావిష్ణువు సర్వసహ, సర్వసమర్థుడు. తదుపరి నామం నియంత. నియచ్చతి నిబధ్నాతి సర్వం నియంత అని వివరణ. అణువాది బ్రహ్మ పర్యంతమైనదే విశ్వం. పిపీలికాది బ్రహ్మ పర్యంత జీవులకు నివాసమైనది ఈ విశ్వం. గుణత్రయం పంచభూత తత్వములతో నిండి స్థావర జంగములతో కూడిన ఇది చరాచర విశ్వం. ఈ విశ్వం గుణత్రయ భావాలతో పంచభూత తత్వములతో ఏర్పడింది. గుణభావాలకు, పంచభూత తత్వములకు, పంచ తన్మాత్రులకు, శబ్ద స్పర్శ రూప రసగంధములకు మూలకారణం పరమాత్మ. విశ్వగత జీవుల జీవన విధానమునకు, సూర్య చంద్రాదుల గమనమునకు కారణమైన వాడు కూడా పరమాత్మయే. పరమాత్మచే చేయబడిన విశ్వ నియమాలు మార్చలేనివి, అనుల్లంఘనీయములు. ఇట్టి నియమాలను విధించిన పరమాత్మ శ్రీ మహావిష్ణువు నియంత. తదుపరి నామం అనిమయ. సర్వచరాచర సృష్టిని నియమించువాడు పరమాత్మ. సూర్యచంద్రుల గమనం, తద్వారా కాలనియమమును, కాలదేశ నియమం ద్వారా జీవి జీవన విధానమును నియమించును. దీనికంతటికీ మూలమగు వేద ధర్మాలను, నియమాలను నియమించును. ఈ రీతిగా సర్వవిధులను నియమించువాడగు పరమాత్మ ఎట్టి నియమములకు అందక ఎట్టి నియమము లేక ప్రకాశించును. దీనినే శ్రీ లలితా సహస్రం సర్వాతీత అని కీర్తించింది. ఇట్టి నియమాతీతుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు.
తదుపరి నామం అయమః. యముడు మరణానికి సంకేతం. మరణమంటూ లేనివాడు అనగా పరమాత్మ నిత్యుడు, శాశ్వతుడు. కాలాన్ని, కాలధర్మాన్ని నియమించు పరమాత్మ కాలాతీతుడు. తానే కాలస్వరూపుడై ప్రకాశిస్తాడు. దీనినే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మగా వివరించారు మహర్షులు. ఈ క్రమంలో ఏ నియమానికి అందక ఉండు నియమాతీతుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితాదమః అపరాజితః సర్వసహో నియంతా నియమో యమః.